ఈవేళ భారతదేశంలో, మన రాష్ట్రంలో ఎలా ఉన్నా భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక టెక్నికల్ సావి అని, సాఫ్ట్వేర్ సావి అని, ఇంటర్నెట్ మీద ఆయనకి తెలిసినంత ఎవరికీ తెలియదు ఈ ప్రపంచంలో అని ఒక మేధావి అయినటువంటి రాజకీయవేత్తగా పేరుంది. ఆ పేరు ఒక్కసారిగా 90 నుంచి జీరోలో పడిపోయేటువంటి ప్రమాద గడియలు కనిపిస్తున్నాయి. అది తెచ్చుకోవద్దని మనం చేస్తున్నా.
పనిచేయండి, జీరోలో పనిచేయదు.
అది మీడియా పడనివ్వదు అనుకోవడం చాలా పొరపాటు అండి.
అదే అదే ఆ మాట.
మీడియా అన్నది ఒక పడిపోయేవాడిని టక్కన ఇలా కింద పడేవాడిని అలా కిందకి దింపగలదు, అంతే తప్ప పడకుండా ఆపలేదు. కొంచెం టైం పడుతుంది. నిజంగా మీకు 2004 నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి మాకు అనుకూలంగా ఉన్న మీడియా ఏముంది చెప్పండి, ఏముంది? మీడియా అన్నది నిజాలు చెప్పడంలో కొంచెం తేడా రాసేటువంటి అనుకూల మీడియా ఉన్నప్పుడు ప్రజలకు అర్థం అవడం కొంచెం ఆలస్యం అవుతుందంతే. ప్రజలను అసలు మొత్తం మాయ చేసేయగలను అనుకోవడం పొరపాటు. అందులో ఇవాళ మీడియా చేతిలోకి వచ్చింది, సోషల్ మీడియా. మనకున్నంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ప్రపంచంలో ఎక్కడా లేనంత పర్సంటేజ్ ఉన్నారు మనకి ఆంధ్రప్రదేశ్కి, ఈవెన్ కర్ణాటక కూడా లేరు. అంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. వీళ్ళు కూర్చుని వీళ్ళు పని చేసుకుంటూ చేసుకుంటూ పక్కన ఓ పోస్టింగ్ పెడుతుంటాడు. ఏమి పెట్టుబడి లేని వ్యవహారం.